Hi hello guys, very good evening. Welcome to Gnana Academy ఛానల్కి స్వాగతం సుస్వాగతం. EMRS 2025 notification release అయిన సంగతి తెలిసిందే. దగ్గర దగ్గర మనకి 7000+ వేకెన్సీ అయితే మనకు పడిన సంగతి తెలిసిందే ఫ్రెండ్స్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ వైజ్ పోస్టులు అయితే మనకు పడ్డాయి. సో గతంలో 2023లో జరిగిన ఎగ్జామ్కి ప్రజెంట్ 2025లో జరగబోతున్న ఎగ్జామ్కి డిఫరెన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ముఖ్యంగా హాస్టల్ వార్డెన్ 2025లో 2023కి చాలా భిన్నంగా ఉంది, మీకు తెలిసిందే. అయితే ఒకసారి చూద్దాం. సో 2023లో మనకి ఒకే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తే 2025లో మనకి 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. అంటే 2 ఎగ్జామ్స్లో మనకి ఈ యొక్క టైప్ ఆఫ్ రిక్రూట్మెంట్ అయితే జరిగే ప్రక్రియ ఇది. అయితే EMRS హాస్టల్ వార్డెన్ exam pattern అయితే మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి TIER II syllabus అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే TIER 2లో మనకి సిలబస్ సబ్జెక్ట్ ఓరియంటెడ్ కాబట్టి సో సబ్జెక్ట్ నుంచి కొన్ని క్వశ్చన్లు మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంటే ప్రీవియస్గా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, పోక్సో చట్టాల గురించి కానీ అడ్మినిస్ట్రేటివ్ యాప్టిట్యూడ్ గురించి కానీ ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మీకు ఏంటంటే సో ప్రిపరేషన్లో మనకి సో ఒక ఈజీనెస్ అనేది వస్తుంది, తెలుస్తుంది అనమాట ఎలాంటి డెప్త్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది. ఓకే, సో అలాగే బెస్ట్ బుక్స్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం లాస్ట్లో. ఓకే, సో అలాగే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. రెగ్యులర్గా వాచ్ చేయాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Yes, coming to first slide friends. First of all మనకి EMRS హాస్టల్ వార్డెన్ మీకు 2 టైర్స్ జరుగుతుంది ఎగ్జామ్. టైర్ 1 మీకు 100 మార్కులకు, టైర్ 2కి మీకు 100 మార్కులకు ఉంటాయి. సో టైర్ 1 క్వాలిఫై అయితేనే మీకు TIER II పొందుతారు, మీకు తెలిసిందే క్వాలిఫై. సో టైర్ 1లో మీకు ఓన్లీ డిస్క్రిప్టివ్ అండి. Okay, only objective type, sorry objective type ఉంటుంది. మొత్తం 5 పేపర్స్ ఉంటాయి, మీకు తెలిసిందే. ఆ 5 పేపర్స్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. అలాగే టైర్ 1లో మీకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. యాక్చువల్గా మీకు టైర్ 1 సిలబస్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను ఆల్రెడీ. సో టైర్ 1లో మీకు ఉండే 5 లాంగ్వేజెస్ ఒకసారి మీకు జనరల్ అవేర్నెస్, అలాగే మనకి రీజనింగ్, అలాగే ICT as well as aptitude, మనకి one of the quantitative aptitude as well as మనకి లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ మీకు 5 పేపర్లు ఉంటాయి. సో టోటల్ 100 మార్కులకి ఇది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఓకే, హాయ్ అండి అందరికీ, very good evening. Good evening. So ఒకసారి మనం TIER II చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మనకి స్పెషల్గా వీడియో ఫర్ TIER II అండి. సో TIER 2లో మనకి 2 పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి ఆబ్జెక్టివ్, సెకండ్ పార్ట్ వచ్చేసరికి మనకి డిస్క్రిప్టివ్ ఉంటుంది. సో ఆబ్జెక్టివ్లో మనకి 40 క్వశ్చన్స్ మనకి ఇస్తారు. టోటల్గా మనకి సో 40 మార్క్స్ ఉంటుందండి. 40 క్వశ్చన్స్ 40 మార్క్స్, అంటే ఈచ్ కారి 1 మార్క్. ముఖ్యంగా మనకి పోక్సో చట్టాల గురించి as well as child safety issues గురించి, అంటే బీయింగ్ ఏ హాస్టల్ వార్డెన్ కాబట్టి సో చైల్డ్ సేఫ్టీ ఇష్యూస్ సంబంధించిన ఇష్యూస్ మీద ఫోకస్ చేయమంటాడు. యాజ్ వెల్ యాజ్ మనకి డిస్క్రిప్టివ్లో మనకి సో మనకి 15 క్వశ్చన్స్ ఇస్తారు. టోటల్గా మనకి టైప్ ఆఫ్ టోటల్ మార్క్స్ వచ్చేసరికి మనకి వన్ ఆఫ్ the 60 marks అండి. సో టోటల్గా 100 మార్క్స్ కండక్ట్ చేస్తారు. So objective plus descriptive. Okay, yes, ఒకసారి మనం ఈ యొక్క టైప్ ఆఫ్ TIER II సిలబస్లో ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో టోటల్గా మనకి పార్ట్ వన్లో మీకు వచ్చేది మీకు ఆబ్జెక్టివ్ టైప్ అండి. సో ఎక్కడి నుంచి వస్తుంది ఆబ్జెక్టివ్ 40 మార్క్స్ అంటే, ఒకటి మనకి ఎస్ పోక్సో చట్టాలు. So knowledge on POCSO. POCSO అంటే ఏంటి అంటే protection of childrens from sexual offences act. ఇక్కడ చైల్డ్ అనే డెఫినేషన్ కానించి కొన్ని సెక్షన్స్ ఉంటాయండి. సో కొన్ని సెక్షన్స్ ఉంటాయి, చైల్డ్ సేఫ్టీ పార్ట్స్ ఉంటాయి, ఓకే, సెక్షన్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటాం, క్లియర్గా నేర్చుకుంటాం యాక్చువల్లీ. సో పెద్ద ఒక టైప్ ఆఫ్ చాప్టర్ ఇది. సో అలాగే మనకి చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ మనకి 2006లో వచ్చింది కదా, సో దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం మనం. స్ట్రక్ అయిందా? So clear? Okay. ఇలా చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ 2006 ఒక చట్టం గురించి కానీ, సో పోక్సో చట్టం గురించి కానీ, అలాగే child labour prohibition and regulation act గురించి కానీ, immoral trafficking prevention amendment bill మనకి 2006 ఏం చెప్తుంది, దాంట్లో రూల్స్ ఏంటి, ఓకే, సో మనకి సెక్షన్స్ ఏంటి, షెడ్యూల్స్ ఏంటి, సో పార్ట్స్ ఏంటి, సో క్వశ్చన్స్ ఎలాగైనా అడగచ్చు, ఓకే, సో మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ డీకోడ్ చేయండి, సిలబస్ని డీకోడ్ చేసే ప్రయత్నం చేయండి, డీకోడ్ చేసే విధానం తెలుసుకోండి. సో అలాగే మనకి protection of childrens from sexual offence act మనకి 2012లో తీసుకొచ్చారండి. దీనిలో నెంబర్ ఆఫ్ సెక్షన్స్ ఉంటాయి. దాంతోపాటుగా రూల్స్ మనకి 2020లో వచ్చాయి. సో ఏంటి ఈ రూల్స్ ఏంటి, యాజ్ వెల్ యాజ్ మనకి చట్టాలు ఏంటి చెప్తున్నాయి, దాంట్లో ఉండే రూల్స్ ఏంటి, దాంట్లో ఉండే సెక్షన్స్ ఏంటి, ఇవన్నీ మనం చదువుకోవాలి యాక్చువల్లీ. అంటే బీయింగ్ ఏ హాస్టల్ వార్డెన్ ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా తెలియాలండి. ఓకే, హాస్టల్ వార్డెన్ ఉద్యోగికి తెలియాల్సిన ముఖ్యమైన అంశాలు ఇవి. దీంతో పాటుగా మనకి type of commission for protection of children's child rights act 2005లో వచ్చింది కదా. So one of the CPCR అంటాం, CPCR. So 2005లో వచ్చిన చట్టానికి మనకి సెక్షన్స్ ఉంటాయి. So lot of sections. For example పోక్సోలో మనకి 46 సెక్షన్స్ ఉంటాయండి. ఆ 46 సెక్షన్స్ కూడా మనకి బ్రీఫ్గా నేర్చుకోవాలి. ఒక్కొక్క సెక్షన్ నుంచి మనకి క్వశ్చన్స్ రావచ్చు. ఓకే, ఒక్కొక్క సెక్షన్ కూడా మనకి డెప్త్గా కూడా చదువుకోవాలి. As well as right of childrens to free and compulsory education మనకి 2009 one of the fundamental right అయింది కదా. సో రైట్ టు ఎడ్యుకేషన్ అనేది ఆర్టికల్ 21A of Indian కాన్స్టిట్యూషన్లోకి వెళ్ళింది మీకు. సో ఇలా మనకి ఒక టైప్ ఆఫ్ దీనికి చట్టాల్లో మనం ఈ చట్టాన్ని నుంచి కొంచెం బ్రీఫ్ చదువుకోవాలి. సో పాలిటీలో మనం దీని గురించి చదవం, ఈ చట్టం గురించి చదవం, కానీ సో మనకి అప్కమింగ్ ఎగ్జామ్లో దీని గురించి మనం డెప్త్గా చదువుకోవాలి. ఇది యాక్చువల్గా గతంలో మనకి 10 మార్కులు 15 మార్కులు వచ్చేవి, 10 మార్కులు వచ్చేవి అనుకోండి, 10 నుంచి 15 మార్కులు వచ్చేవి పోక్సో నుంచి. బట్ ఇప్పుడు మనకి ఏకంగా 40 మార్కులు వస్తున్నాడు అండి. అలాగే మనకి చైల్డ్ పాలసీ, ఎస్ ఖచ్చితంగా విధి విధానాలు ఏంటి, చైల్డ్ సంబంధించిన విధి విధానాలు కావచ్చు, మనకి national charters act as well as మనకి చైల్డ్ మోర్టాలిటీ CMR అంటాం, చైల్డ్ మోర్టాలిటీ రేట్ అని, నియో మోర్టాలిటీ రేట్ అని, ఓకే ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అని, యాజ్ వెల్ యాజ్ మనకి మోర్టాలిటీ రేట్స్ అనేవి ఏంటంటే డెత్ రేట్స్ అండి. సో వీటి గురించి మనం నేర్చుకుంటాం actually. As well as gender ratio. So gender ratio గురించి మనకి వన్ ఆఫ్ the ఇండెక్సెస్ అనేవి రిలీజ్ చేస్తారు మీకు UNDP, United Nation Development Programme. So release చేసే ఒక టైప్ ఆఫ్ ఇండెక్సెస్ మనకి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అని, అందులో మనకి ఈ జెండర్ రేషియోస్ చూస్తారు. సో ఇలా ఒక డెప్త్ అనాలిసిస్ అయితే చేస్తాం. సో మనకి చూడడానికి చాలా సింపుల్గా సిలబస్ అయితే మనకి ఉన్నా సరే సో టైప్ ఆఫ్ కొంచెం లెందీగా ఉంటుందండి. సో చాప్టర్స్ అన్నీ కూడా, సో అంటే ప్రతి చట్టానికి సెక్షన్స్ అనేవి నేర్చుకోవాలి, దాన్ని నోట్స్ ఇచ్చుకుంటూ సెక్షన్స్ అయితే నేర్చుకోవాలి. ఓకే, అలాగే మనకి ఇంకొక పార్ట్ ఏంటి, సో టైర్ 2లో మనకి ఇంకో పార్ట్ మనకి అడ్మినిస్ట్రేటివ్ యాప్టిట్యూడ్ గురించి ఇస్తాడండి. అడ్మినిస్ట్రేటివ్ యాప్టిట్యూడ్ గురించి మనకి ఇక్కడ so what is the how to handle the childrens. So being a hostel warden ఉద్యోగం కాబట్టి సో మీకు మీ యొక్క హాస్టల్ వార్డెన్లో మీరు పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేస్తారు, వాళ్ళ యొక్క డీటెయిల్స్ని ఎలా ఫిల్ చేయడం. సో మెయిన్గా కంప్యూటర్స్ నాలెడ్జ్ అయితే ఉండాలి మీకు. So basic Word, basic MS Office, basic Excel, so ఇలాంటి ఒక టైప్ ఆఫ్ బేసిక్ కంప్యూటర్స్ గురించి తెలిసి ఉండాలండి ఖచ్చితంగా. సో ఇలా మనకి handling of large number of students కావచ్చు, managing the consumables and inventories of hostel, అంటే హాస్టల్కి సంబంధించిన ఆస్తులు, అసెట్స్, కన్జ్యూమబుల్స్ అన్నీ మీ యొక్క ఆధీనంలో ఉంటాయి కాబట్టి సో వాటి యొక్క డేటాను, వాటి యొక్క హ్యాండ్లింగ్ విధానాలు ఇవన్నీ కూడా మనం ఒక టైప్ ఆఫ్ చాప్టర్లో నేర్చుకో, సిలబస్లో ఉంది ఇది. ఓకే, దీంతో పాటుగా మనకి ensuring safety and security. So how to ensure the safety, so మీరు ఏ విధానాలు ఎంచుకుంటారు మీరు, సో మీ యొక్క హాస్టల్ బాయ్స్ని యాజ్ వెల్ యాజ్ గర్ల్స్ని సో ఎలా హ్యాండిల్ చేస్తారు. సో ఇలాంటి ఒక బేసిక్ థింగ్స్ అనేవి మనకి సో ఈ యొక్క చాప్టర్లో అయితే ఉంటాయి. సో దీని గురించి కూడా మనం చదువుకుంటాం, ఒక పెద్ద చాప్టర్ ఇది కూడా. ఓకే, సో అలాగే మనకి how to record management of చిల్డ్రన్స్ని ఎలా మేనేజ్ చేయాలి అంటే ఇది ఒక్క హాస్టల్ మేనేజ్మెంట్ అండి. సో మనకి ఫర్ ఎగ్జాంపుల్ ల్యాబ్ అటెండెంట్కి ఇంకో వేరే సిలబస్ ఉంటుంది TIER 2. ఓకే, సో అలా జూనియర్ సెక్రటరీకి ఇంకో టైప్ ఆఫ్ సిలబస్ ఉంటుంది. సో అలాగే అకౌంటెంట్కి మనకి వేరే సిలబస్ ఉంటుంది. సో ఇలాగా ఒక్కొక్క టైప్ ఆఫ్ పోస్ట్కి సబ్జెక్ట్ వైజ్గా సిలబస్ అయితే మారిపోతూ ఉంటుంది. ఇది కేవలం మీకు హాస్టల్ వార్డెన్కి సంబంధించింది. ఓకే, ఎస్, అయితే ఒకసారి మనం EMRS hostel 2025 complete batch అయితే మన దగ్గర ఉందండి. సో అయితే ఈరోజు యాక్చువల్గా మీకు మ్యారథాన్ కండక్ట్ చేయాల్సి ఉంది. సో మార్నింగ్ 8 నుంచి 1 వరకు చేయాల్సింది, 5 hours continuous 5 hours చేయాల్సి ఉంది. కానీ సో టెక్నికల్ ప్రాబ్లం వల్ల, సో ఈ పవర్ ప్రాబ్లం వల్ల హైదరాబాద్లో మీకు తెలుసు వానలు పడుతూనే ఉన్నాయి. సో దానివల్ల మనకి పవర్ జనరేషన్ అయితే ఇంటరప్ట్ అయింది. సో అయితే ఈ యొక్క మ్యారథాన్ ఈరోజు జరగాల్సిన మ్యారథాన్ మీకు రేపు అయితే షిఫ్ట్ అవుతుంది. సో don't worry, చాలామంది వెయిట్ చేశారు. సో రేపు మ్యారథాన్ మీకు ఉంటుంది. అంటే మీకు హాస్టల్ వార్డెన్కి సంబంధించిన పీజీటీ, టీజీటీ సంబంధించిన, అకౌంటెంట్ సంబంధించిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో చక్కగా ఈ మ్యారథాన్ ఎంజాయ్ చేయండి రేపు క్లాస్లో. ఒకసారి మనం ఈ కంప్లీట్ లైవ్ బ్యాచ్ అయితే మీకు స్టార్ట్ అవబోతుంది. సో మీకు టైప్ ఆఫ్ మీకు అడ్మిషన్స్ కావాలంటే 200 hours of live classes admissions కావాలంటే కింద కనబడుతున్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఓకే, సో మీకు హాస్టల్ వార్డెన్కి సంబంధించిన బ్యాచ్తో పాటుగా మీకు accountant, lab attendant, so number of అన్ని పోస్టులకు సంబంధించిన కంప్లీట్ బ్యాచ్ అయితే మనకి GNANA ACADEMY అనేది మీకు ఆన్లైన్లో ప్రొవైడ్ చేస్తున్నాం విత్ 1 year validity. 1 year validity మీకు ఆఫర్ కోసం G949. Okay, so మనకి ఒక టైప్ ఆఫ్ కోడ్ ఉంటుంది G949. G949 అనే కోడ్ని యూజ్ చేయండి, you will get instant discount కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో చలో ఒకసారి మనం క్వశ్చన్స్ చూద్దాం. సో ఈ యొక్క హాస్టల్ వార్డెన్కి సంబంధించిన పోక్సో చట్టాల గురించి మనకి ఏ విధంగా అయినా క్వశ్చన్స్ వచ్చాయి గతంలో అనే విషయం మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి గమనిస్తే under section 2 of 1 of POCSO Act, special court means a court designated as such number. అంటే ఒక స్పెషల్ కోర్ట్ అనేది ఏ సెక్షన్లో ఉంది సింపుల్గా. ఇలాంటి డెఫినేషన్ బేసిక్ థింగ్స్ మనం సిలబస్ కంప్లీట్ చేస్తే చాలు. మీకు సిలబస్ కంప్లీట్ చేస్తే మీకు 35+ స్కోర్ చేసేయచ్చు అండి. అవుట్ ఆఫ్ 40 మార్క్స్ మీకు ఈజీగా స్కోర్ చేసేయచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు. ఓకే, సో అదే చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మీరు సిలబస్ మీద దృష్టి పెట్టండి, సిలబస్ కంప్లీట్ చేసేయండి, సో ఈజీ. సో ఇక్కడ సెక్షన్ 28 అండి, యాక్చువల్గా section 28 is the right answer. Okay, so 28 is the right answer అండి. సో ఇలా మీకు ప్రతి సెక్షన్ గురించి, ఓకే, ప్రతి సెక్షన్ గురించి మనం డీటెయిల్గా చదువుకుంటాం, don't worry. So special court అనేది ఏ సెక్షన్లో డిఫైన్ చేశారనే క్వశ్చన్ మనకి ఇలా అడుగుతారు under section 2 of 1. So మనకి 20 అంటే 28 సబ్ సెక్షన్ 2 of 1 అండి, 28th సెక్షన్లో మనకి ఉంది స్పెషల్ కోర్ట్ అనే ఒక డెఫినేషన్. ఓకే, నెక్స్ట్ మనకి section 3 of POCSO Act states అంటే చూడండి ఇలా కూడా అడుగుతారు డైరెక్ట్గా. సో సెక్షన్ 2 ఏంటి, సెక్షన్ 3 ఏంటి, సెక్షన్ 4 ఏంటి, ఇలా కూడా అడుగుతారు. అందుకే చెప్పా ప్రతి సెక్షన్ మనం కవర్ చేస్తే ఈజీగా మనం ట్రాక్ చేసేయచ్చు. సో దీనికి ఆన్సర్ ఒకసారి ట్రై చేసేయండి. So yes, right answer section 3 గురించి యాక్చువల్గా మనకి. సో ఇది పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ గురించి అండి, అంటే ఒక తీవ్రమైన సెక్షువల్ అసాల్ట్ అంట ఇది. అంటే మనకి సెక్షువల్ అసాల్ట్స్లో కూడా మనకి స్టేజెస్ ఉంటాయి అనమాట, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 అని. సో పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ అంటే స్టేజ్ 3 యాక్చువల్లీ, అంటే ఒక టైప్ ఆఫ్ తీవ్రమైన ఒక లైంగిక వేధింపుగా పరిగణిస్తారు యాక్చువల్గా. సో దీన్ని మనం ఒక సెక్షన్ 3లో డిఫైన్ చేస్తారు. సో ఇవన్నీ మనం చదువుకుంటాం, don't worry. Okay, so next one. So అలాగే మనకి procedure for reporting of cases under POCSO Act is dealt with. So chapter 4 chapter 5 చూసారా, సెక్షన్స్ అడుగుతాడు, లేదంటే చాప్టర్స్ అడుగుతాడు, లేదంటే పార్ట్స్ కూడా అడుగుతాడు, పార్ట్స్. సో ఎలాగైతే రాజ్యాంగంలో మనం చదువుకుంటామో పార్ట్స్, సెక్షన్స్, చాప్టర్స్, అలాగే మనకి ఇది కూడా యాక్చువల్లీ జస్ట్ ట్రై చేసేయండి. So good evening guys, good evening. Yes, good evening. Mains batch, okay, mains and prelims అండి. మీరు ఒకే ఒక బ్యాచ్ అండి, మీరు పర్చేస్ చేసుకుంది ఒకే ఒక బ్యాచ్, ఆ బ్యాచ్లోనే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ రెండు ఉంటాయి. ఓకే, ఎస్, యాక్చువల్గా చాప్టర్ 5 అండి. So chapter 5 dealt with POCSO Act reporting cases. యాక్చువల్గా మనకి ఎలా రిపోర్ట్ చేయాలి, సో ఎన్ని అవర్స్లో రిపోర్ట్ చేయాలి, సో పోలీస్ స్టేషన్స్కి సరౌండింగ్స్లో మనకి మెజిస్ట్రేట్ ఉంటారు, వాళ్ళకి రిపోర్ట్ చేయాలా, పోలీస్ కానిస్టేబుల్కి రిపోర్ట్ చేయాలా, సో ఇలాంటివి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి సెక్షువల్ అసాల్ట్ గురి అయిన వాళ్ళు. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి.
Yes, next. So answer. అలాగే under section 20 of POCSO Act information shall be provided to. So చూడండి మనకి సెక్షన్ 20 ఏం చెప్తుంది? సో ఇన్ఫర్మేషన్ ఎవరికి ప్రొవైడ్ చేయాలి, ఎవరికి తెలియజేయాలి first of all. Okay, special courts అంటే ఏంటి? సో ఇవన్నీ కూడా యాక్చువల్గా. So either A or B అండి ఖచ్చితంగా. స్పెషల్ జువెనైల్ పోలీస్ యూనిట్ కానీ ఒక లోకల్ పోలీస్ యూనిట్కి కానీ ఒక ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలి సెక్షువల్ అసాల్ట్ గురించి. సో ఇలా చెప్పాం కదా, ఒక టైప్ బేసిక్ ఇన్ఫర్మేషన్, బేసిక్ మొత్తం సెక్షన్స్ గురించి అంతా మీకు నోట్స్ కానీ సో డెలివర్ చేస్తే యాజ్ వెల్ యాజ్ క్లాసెస్ కానీ వింటే మీకు అవన్నీ ఈజీ అయిపోతాయి, పెద్ద కష్టమేం కాదు. అలాగే ఇంకొక క్వశ్చన్, శాంపుల్ క్వశ్చన్ చూద్దాం. ఇంకొక sample question, procedure for recording statement of children in dealt under which of the POCSO Act, అంటే ఏ చాప్టర్ గురించి అడుగు. చూడండి, రిపోర్టింగ్ కేసెస్ వేరు, ఓకే, రిపోర్టింగ్ కేసెస్ వేరు, రికార్డింగ్ వేరు, రిపోర్టింగ్ వేరు. సో రిపోర్టింగ్ అనేది ఫస్ట్ స్టెప్, రికార్డింగ్ అనేది second step after the sexual assault. So sexual assault గురైన వాళ్ళకి సో ఒక రికార్డింగ్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు కదా, సో అది ఏ చాప్టర్లో ఉంది అంటాడు. అఫ్ కోర్స్ మనకి రిపోర్టింగ్ అనేది చాప్టర్ 5 అయితే ఆ తర్వాత మనకి చాప్టర్ 6 కదా, సో ఖచ్చితంగా చాప్టర్ 6. సో ఇలా మనకి బేసిక్గా ఒక ఆర్డర్ వైజ్గా నేర్చుకుంటాం, chapter 1, chapter 2, chapter 3, chapter 4 ఇలా ఆర్డర్గా నేర్చుకుంటే ఇవన్నీ ఈజీయే. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం ఇక్కడ. See, name the online platform launch by Ministry of Women and Child Development to support the women entrepreneurship. చూడండి, పోక్సో చట్టాల గురించే కాకుండా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ ఏవైతే మనకి రీసెంట్ సేఫ్టీ ఇష్యూస్ గురించి, చైల్డ్ సేఫ్టీ ఇష్యూస్ గురించి కానీ యాప్స్ ఏమైనా రిలీజ్ చేసినా, లేదంటే ప్రోగ్రామ్స్ ఏమైనా లాంచ్ చేసినా, కాన్ఫరెన్స్ ఏమైనా జరిగినా, సో ఇలా మనకి చైల్డ్ గురించి ఏ సంబంధించి ఏ చిన్న సంబంధించిన ఇష్యూ అయినా అది మనం నేర్చుకోవాలి. సో దీని గురించి ఒక టైప్ ఆఫ్ యాప్ అండి. యాక్చువల్గా ఇది ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్, మహిళా ఈహాత్ అనే ఒక ప్లాట్ఫామ్ అండి. సో డిజిటల్ ఇండియా మనకి సంబంధించింది కాదు, వన్ స్టాప్ సెంటర్ మనకి ఫిమేల్స్ సంబంధించింది, ఇది చిల్డ్రన్స్ గురించి కాదు. సో డిజిటల్ ఇండియా కూడా మనకి one of the digital Bharat లాగా. Okay, so there is no paper work అనే ఒక స్లోగాన్తో మనం వెళ్తున్నాం. సో ఈజీగా మనకి మహిళా ఈహాత్ అనే ఒక టైప్ ఆఫ్, సో ఇలాంటి ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనం ఎదురవుతూ ఉంటాం ఈ టైప్ ఆఫ్ ఎగ్జామ్లో. సో ఇలా మనకి ఇలా మనకి ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్. ఇంకొక టైప్ ఆఫ్ సింపుల్ క్వశ్చన్ చూద్దాం. సో ఇక్కడ చూసుకుంటే Central Social Welfare Board was established అని చూసారా, ఇలా స్టాటిక్ బిట్స్ అనమాట. సో టైప్ ఆఫ్ బోర్డ్స్ ఎప్పుడెప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, కమిషన్స్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, లేదంటే మనకి టైప్ ఆఫ్ రికమెండేషన్స్ కావచ్చు, కమిటీస్ కావచ్చు, బోర్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి బేసిక్ క్వశ్చన్స్ అనేవి అడుగుతుంటారు. ఇవన్నీ మనం సిలబస్లో కంప్లీట్ చేస్తాం. సో ఆన్సర్ కూడా మనకి ఈజీ. సో ఆన్సర్ 1953 అండి. So during the first 5 year ప్లాన్లో దీన్ని తీసుకొచ్చారు యాక్చువల్గా. అంటే 1952లో మనకి నేషనల్ పాపులేషన్ పాలసీ తీసుకొచ్చారు, మీకు తెలుసు కదా. So family planning programme, family planning programme FPP 1952లో national development council కానీ ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్ కానీ సో ఇది లాంచ్ చేసిన తర్వాత అలాగే సో 1953లో మనకి సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డ్ని స్థాపించారు. So it is responsible for giving some welfare to people. ముఖ్యంగా సామాజిక న్యాయం అనేది మనకి పెద్దపీట వేస్తాం, మీకు తెలిసిందే. సో రాజ్యాంగంలో కూడా మీకు సామాజిక న్యాయానికి పెద్దపీట when compare to economic as well as political.
సో ఈ విధమైన క్వశ్చన్స్ అనేవి వస్తాయి. సో ఇంకో క్వశ్చన్ చూద్దాం. Which are the following scheme provided education girls under welfare? చూడండి మనకి స్కీమ్స్, సో ఖచ్చితంగా మనకి ఫీమేల్ సంబంధించిన స్కీమ్స్ కావచ్చు, okay, so type of portals కావచ్చు, లేదంటే మనకి కాన్ఫరెన్స్, సమ్మిట్స్ ఏవైనా మనకి అది ఇంపార్టెంట్. సో ప్రధానమంత్రి మనకి one of the scheme provide education కోసం అండి. సింపుల్గా బేటీ బచావో బేటీ పడావో కదా మీకు తెలుసు, ఎందుకంటే మీకు తెలుసు ఉజ్వల అనేది ఒక టైప్ ఆఫ్ గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి సంబంధించింది. వన్ స్టాప్ సెంటర్ అనేది మీకు one type of women empowerment సంబంధించింది. ఓకే, సో ఇలాంటి క్వశ్చన్స్ కానీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మనం. నెక్స్ట్ మనకి which scheme promotes community participation through involvement of student volunteers from environment rural empowerment? అంటే రూరల్ ఉమెన్ సంబంధించిన, రూరల్ ఉమెన్ యొక్క ఎంపవర్మెంట్ సంబంధించిన ఒక టైప్ ఆఫ్ ప్రోగ్రామ్. సో ప్రధానమంత్రి మహిళా శక్తి కేంద్ర స్కీమ్ అండి. సో PMKSK scheme అంటాం, KSK. Okay, so ఈ విధమైన క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో అంటే సో ఈ యొక్క టైప్ ఆఫ్ సెషన్లో I'm trying to say that so type of syllabus tier 2 regarding hostel వార్డెన్కి ఇది. ఓకే, హాస్టల్ వార్డెన్ సంబంధించిన సిలబస్ అండి. సో ఈ విధంగా వచ్చే అవకాశం ఉంటాయి క్వశ్చన్స్ కూడా. ఓకే, అంటే మీకు హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్తో పాటుగా హాస్టల్ వార్డెన్ సంబంధించిన సిలబస్తో పాటుగా సమ్ క్వశ్చన్స్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి. ఓకే, సో ఈ విధంగా మనకి సో టైప్ ఆఫ్ మీరు రేపు ఉదయం మీరు ఏవైనా బ్యాచ్ జాయిన్ అవ్వాలి అనుకుంటే సో మీరు చేయాల్సింది ఏంటంటే ఎస్ హాస్టల్ వార్డెన్ EMRS 2025 సంబంధించిన ఈ బ్యాచ్లో కంప్లీట్గా మనకి 1 year వ్యాలిడిటీతో మీకు రికార్డెడ్ వీడియోస్ కూడా ఉంటాయి. సో మీకు అడ్మిషన్స్ కోసం ఈ నెంబర్ కింద కనబడుతున్న ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. So you will get the enrolment friends. అది కూడా మీకు కోడ్ యూజ్ చేయండి, G949 అనే కోడ్ యూజ్ చేయండి, will get instant offer. So thank you so much. So me session నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే ఛానల్ని. Thank you and have a nice day.